Prakasam జిల్లా మార్కాపురం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ఇక్కడ 27వ వార్డులో ప్రచారం చేస్తున్నాం. ప్రచారం జరుగుతుంది. ఇక్కడ మన జనసేన నాయకులు మనతోటి ఉన్నారు, వారి మాటల్లో తెలుసు. చెప్పండి, ఇక్కడ ప్రచారం ఎలా జరుగుతుంది?
చాలా చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళలు కానీ యువకులు అందరూ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ రెస్పాన్స్ చూస్తే మాకు కూడా ఎంతో ఉత్సాహం అనిపిస్తుంది ఈ ప్రచారం చేయడానికి. ఒక్కసారి మీరు గమనించినట్టయితే వెనక చూసుకోవచ్చు ఎంతమంది జనము మాకు వాళ్ళ యొక్క బాధను, ఈ ప్రభుత్వంలో పడినటువంటి ఇబ్బందులను వాళ్ళు చూసి వాళ్ళకై వాళ్ళు స్వతహాగా బయటకు వచ్చి వాళ్ళు ప్రతి ఒక్క అక్కలను కానీ, ప్రతి ఒక్క చెల్లెళ్ళు కానీ, ప్రతి ఒక్క అమ్మలు, అవ్వ తాతలు అందరినీ కూడా వాళ్ళు పలకరించి వాళ్ళకు ఒక మోటివేషన్ చేసి వాళ్ళు పోయిన గవర్నమెంట్లో ప్రతి ఒక్క ఇంటికి మేము వెళ్ళినప్పుడు వాళ్ళు పోయిన గవర్నమెంట్లో పడిన కష్టాలు మాకు చెప్తుంటే మాకు నిజంగా చాలా అంటే చాలా బాధ కలుగుతుంది. ఈ గవర్నమెంట్ ఏ విధంగా మంచి పనులు చేయడానికి ముందుకు పోతుందో, ఈ కూటమి అనేది ఎంత మంచి పనులు చేయాలి, ఏ విధంగా ఈ ప్రజలకు మంచి జరగాలనే ఒకే ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తుంది. అదేవిధంగా ఈరోజు మనకు బాబు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ముగ్గురు కలిసి ఒక కూటమిగా ఏర్పడి మార్కాపురం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నారాయణ రెడ్డి గారికి టీడీపీ తరఫున టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్రతి గడప గడప కార్యక్రమంలో మేము చేస్తున్నప్పుడు మాకు వచ్చే రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. మేము ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నామనేది సంతోషం.
అలాగే చంద్రబాబు తీసుకొచ్చినటువంటి సూపర్ 6 ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
ఈ సూపర్ 6 అనేది ప్రతి ఒక్కళ్లకు పోయిన గవర్నమెంట్ వైసీపీ అనే గవర్నమెంట్ మేము నవరత్నాలను తెచ్చి వాటిని మిస్బిహేవ్ చేసి దోచుకోవడం తప్పితే, దాచుకోవడం తప్పితే ఇంకొక దానికి పనికి రాకుండాటువంటి నవరత్నాలు అనే పథకాలను తీసుకొచ్చి ఎంతో ఇబ్బందికి గురి చేసి ఏ కరెంటు బిల్లులు అయితేనేముంది, నీటి పన్ను అయితేనేముంది, చెత్త పన్ను అయితేనేముంది, ఈ విధంగా పన్నుల భారం అనేది ప్రజలలో మోపి ఎంతో ఇబ్బందులకు గురి చేసిన విషయము ప్రతి అక్కకు ప్రతి చెల్లికి తెలుసు. కాబట్టి మాకు ఈ సూపర్ 6 అనేది అన్ని వర్గాలను కలుపుకొని అన్ని వర్గాలకు మేలు చేరే విధంగా ఈ యొక్క బాబు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ మేనిఫెస్టోను తీసుకురావడం అనేది చాలా చాలా అద్భుతంగా సంతోషంగా ఉందని తెలుసుకుంటున్నాం.
అలాగే మార్కాపురం నియోజకవర్గంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం పార్టీకి పూర్తి సహకారం అందిస్తున్నారా?
తప్పకుండా అందిస్తారు. ఎందుకంటే ఇది ఈ కలయిక అనేది చాలా గట్టి కలయిక. ఇది ఒక సంకల్పంతో కూడుకున్నది. ఈ దుష్ట పరిపాలన పోవడానికి ఎంతో కష్టపడి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమిని నిర్మించారు. కాబట్టి ఈ కూటమికి ప్రతి ఒక్కళ్ళు చెప్పకపోయినా, చెప్పినా చెప్పకపోయినా ఇది అక్షర సత్యము. ఈ కూటమికి ప్రతి ఒక్క జనసేన కార్యకర్త అయితే ఏముంది, వీర మహిళలు అయితేనేముంది, పెద్ద వాళ్ళ దగ్గర నుంచి 18, 19 ఏళ్ళ యువకుడు, ప్రతి ఒక్క ఓటు కలిగిన ప్రతి ఒక్కళ్ళు దీనికి మేము పార్టిసిపేట్ చేస్తాము, మేము పార్టిసిపేట్ చేస్తాము, మేము దీంట్లో భాగస్వాములమే అని మాకు వచ్చే రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. గ్రౌండ్ లెవెల్లో కూడా ప్రతి కార్యకర్త మోటివేట్ అయి ఉన్నాడు. ఈ ప్రభుత్వం యొక్క అద్భుతమైనటువంటి 6 ఏవైతే ఉన్నాయో వాటికి ప్రతి ఒక్క యువకుడు బాగానే రెస్పాన్స్గా ఉంది. వాళ్ళ ఆలోచన విధానం మారింది. బాబు రావాల్సిందే. ప్రతిసారి కంపెనీలు అనేటివి యువకుల కోసం అనేసి జిందాల్ అయితేనేముంది, లులు ఆదాన్ అయితేముంది, కియా అయితేనేముంది, ఇలాంటి కంపెనీలు తీసుకురావడం వల్ల ఎంతో మేలు జరిగింది. కాబట్టి యువతకు ఆ రకమైనటువంటి jobs అనేవి వచ్చినాయి.
Incoming voice call from Samudrala Suman, MRK.
కాబట్టి వాళ్ళు ఈ సూపర్ 6కు అందరూ కూడా అనుకూలంగానే ఉన్నారు. అదేవిధంగా మహిళలకైతేనేముంది, ఇంట్లో ఉన్నటువంటి వాటి పిల్లలకైతేనేముంది, వాళ్ళ చదువులకైతేనేముంది, ఏ విధమైనటువంటి సహకారాన్ని అందించాలి, వాళ్ళకి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మహిళలకు ప్రతి ఒక్కళ్ళకు 3 సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వడం వల్ల వాళ్లకు ఎంతో తోడ్పాటు అందించిన వాళ్ళం అవుతామని పవన్ కళ్యాణ్ గారు అయితేనేముంది, బాబు గారు అందరూ కలిసే ఈ యొక్క నిర్ణయం తీసుకొని ఈ సూపర్ 6ను అమలు చేశారు. ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి వాళ్లకు మనము ఎప్పుడు కూడా సహకారం అందిస్తూనే ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.